అందరికీ శనార్థులు, పబ్లిక్ అందరు ఎట్లున్నారు? అంత మంచిదేనా? ఇక ఎప్పటిలెక్కనే మీ గౌరమ్మ మీకోసం మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చేసింది. మరి అవన్నీ అరుచుకోవాలంటే జల్దీన షురు చేసుకోవాలి. V Cube software solutions KPHB Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రోసా సమర్పించు జోర్దార్ వార్తలు షురు. అయ్యో జగనన్న, నీకెంత కష్టం వచ్చినే జగనన్న. ఎట్లుండేటోన్వి ఎట్లయినవే జగనన్న. కాలు కింద పెడితే కందిపోతుంది అన్నట్టు ఉండేటోన్వి, ఇప్పుడు కాలు అరిగేటట్టు అటు ఇటు తిరుగుతున్నావు. మైకు దిక్కే చూడ నువ్వు, ఇప్పుడు మైకుల ముంగట కూసుండి మరీ మాట్లాడబడితివి. గది సరిపోదన్నట్టు ఇగో ఇప్పుడు గిసుంటి ప్రయాణం చేయబడితివి. అసలు గీ ఫోటో చూస్తేనైతే నాకే గిట్ల రందవుతున్నదంటే ఇంకా నీ ఫ్యాన్స్కి ఎట్లున్నదో అన్న.
ఒకటే రాష్ట్రంలో ఒక జిల్లాకెంచి ఇంకో జిల్లాకు పోవాలన్నా కూడా దర్జాగా ఒక్కడే కూసుండి స్పెషల్ విమానంలో పోయే జగనన్న ఇగో గిట్ల అందరితోటి కలిసి కాలు జాపుకునే జాగ కూడా లేని సీట్ల కూసుండి పోతున్నాడు. పక్క పొంటి ఇంటామె భారతక్క కూడా ఉన్నది. ఈ నడమ తాపతాపకు బెంగళూరుకు పోయొత్తున్నాడు కదా, అగో గట్ల పోయొత్తుంటే విమానంలున్నోళ్ళు ఫోటోలు తీసి బయటికి ఇడిచిండ్రు. గప్పట్ల అధికారంలున్నప్పుడేమో జనాలు చూడకుండా పరదాలు కట్టుకొని పోయిన జగనన్న గిప్పుడు గిట్ల జనాలెక్కే విమానాల ఎక్కుడే చిత్రంగున్నది. ఏసీ బోగీలెక్కేటాన్ని పైసలున్నా కూడా జనరల్ టికెట్ తీసుకున్నట్టు గా విమానంలో బిజినెస్ క్లాసులో పోయే పైసలున్నా కూడా ఎకానమీ క్లాసులో పోవుడేంది మరి జగనన్న? అంటే నేను అందరు లీడర్ల లెక్క కాదు, చాలా సింపుల్ గుంటా అని దునియాకు చెప్పేనికి ట్రై చేస్తున్నాడా? గప్పట్ల అధికారంలో ఉండంగానేమో ఎట్లా పడితే అట్లా ఖర్చులు పెట్టిన జగనన్న గిప్పుడు గిట్ల జనాలతోటి కలిసిపోయినంత మాత్రాన జనాలు అంత అల్కగా నమ్ముతారని ఎట్లనుకున్నాడు? లేకపోతే మంది పైసలైతే ఎట్లయినా ఖర్చు పెట్టచ్చు, మన పైసలైతే చూసి ఖర్చు పెట్టాలి అని అనుకున్నాడా జగనన్న? అవసరం లేకపోయినా కూడా సర్వే రాళ్ల మీద జగనన్న ఫోటోలు పెట్టుకునుడు, ఋషికొండ ప్యాలెస్ ను కట్టుడు, అందులో 20 లక్షల మీదున్న బాత్ టబ్బును పెట్టుడు, గిట్ల చెప్పుకుంటా పోతే మస్తు ఉన్నాయి. మరి గది జనాల సొమ్మని గట్ల ఖర్చు చేసిండా? గిప్పుడు సొంత పైసలన్నీ ధైర్యం చెయ్యక గిట్ల జనాలతోటి కలిసి కూసుండి పోతున్నాడా అని మస్తుగా కారడ్డాలాడుతున్నారు జగనన్న ఫోటో చూసిన పబ్లిక్. ఇయాల రేపట్ల సోషల్ మీడియా వచ్చినాక మస్తుగా ట్రోలింగులు చేస్తున్నారు అందరి మీద. లీడర్లు, సినిమా వోళ్ళు, పోలీసోళ్ళు, ఆటగాళ్ళు ఇట్లా ఆళ్ళు ఈళ్ళు అని తేడా లేకుండా కాదేది ట్రోలింగుకు అనర్హం అన్నట్టుగా తయారైంది పరిస్థితి. మరి గిసుంటి జమానాల గిట్ల పోతే ట్రోలింగ్ అయితామని జగనన్నకు తెలియదనుకుంటే మన అమాయకత్వమే అయితది. మరి అన్నెందుకు గిట్ల జనాలతోటి కలిసి ప్రయాణం చేసిండో ఆయనకే తెలియాలి. కానీ సారును గిట్ల చూసి పాపం సారు ఫ్యాన్స్ ఎంత హట్ అవుతున్నారో పాపం.
ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా రాష్ట్రానికి పెట్టుబడులు దేవాలననే చూస్తారు. గట్లనే 10 దినాలు బయటి దేశాలకు పోయిండు తెలంగాణ సీఎం రేవంత్ అన్న. ఇక పెట్టుబడులు మంచిగానే వచ్చినాయని షెయ్యి పాటోళ్ళు చెప్తున్నారు. ఎహే గవన్నీ బోగస్ కంపెనీలే, గా పెట్టుబడుల ముచ్చట ఊతదే అని కారు పాటోళ్ళు అంటున్నారు. అయితే ఇప్పుడు గిది ముచ్చట కాదు కానీ సీఎం రేవంత్ అన్న పర్యటన గురించి ఇగో గిది అసలు ముచ్చట. గీ ముచ్చట చూసినాక గిదేందో గిది అని పరేషాన్ అవుతారు మీరు.
పెట్టుబడుల కోసం 10 దినాలు బయటి దేశాలకు పోయి హైదరాబాద్లో ఇయ్యాలనే విమానం దిగిండు సీఎం రేవంత్ అన్న. ఎలక్షన్ల గెలిచినాక కదా మందందరు వచ్చినట్టే వచ్చిండ్రు రేవంత్ అన్నను చూడ్నీకి. ఇక గీ ముచ్చట మీద కారడ్డమాడుకుంటా గిట్ల మాట్లాడిండు కేఏ పాల్ సారు.
రేవంత్ రెడ్డి గారు ఈరోజు వచ్చారు తిరిగి. 10 రోజులు విదేశాలు వెళ్ళి ఖాళీ చేతులతో తిరిగి వచ్చారు. ఏ కంపెనీలైనా అమెజాన్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, వందల IT కంపెనీలు కానీ, రియల్ ఎస్టేట్ కంపెనీలు కానీ, ప్రపంచంలో అమెరికాలో ఇన్ని కంపెనీలు ఉన్నాయి. ఆయన తిరిగి వచ్చారు కానీ ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయా అంటే లేదు.
అగో ఇన్నారు కదా, సీఎం రేవంత్ అన్న 10 రోజులు బయట పోయి ఎన్ని దేశాలు తిరిగినా కూడా పెట్టుబడులేం పట్టుకరాలే అట. ఉత్త చేతులతోటే తిరుగు విమానం ఎక్కిండట. గందుకే నేను చెప్పే దినాలే, నాతోటి రావాలే అని ఇగో గిట్ల అనకచ్చిండు కేఏ పాల్ సారు.
ముఖ్యమంత్రులు నాతో వస్తానన్నారు రేవంత్ రెడ్డి గారు. అనేక మీటింగులు పెట్టాను. Amazon CEO Jeff Bezos, Elon Musk CEO owner Tesla, అనేక కంపెనీలకు ఓనర్. మనం కలుద్దాం, 1 వీక్ ఆస్టిన్ వెళ్దాం, శాన్ అంటోనియో వెళ్దాం, డాలస్ వెళ్దాం, న్యూయార్క్ వెళ్దాం, లాస్ ఏంజలస్ వెళ్దాం, బే ఏరియా వెళ్దాం అని మాట ఇచ్చి జనవరి నుండి ఇప్పుడు వరకు రాలే. ఇప్పుడు ఆయనకు అర్థమైంది, ఇంకెన్ని ట్రిప్లు వేసినా రాజకీయ నాయకులు ఎవరు నమ్మరు.
అయ్యో రేవంత్ అన్న కేఏ పాల్ సార్ తోటి పోయి ఉంటే మస్తు పెట్టుబడులు వచ్చేటి అట. కానీ వాళ్ళ పార్టీ లీడర్లను వేసుకొని పోవుడే ప్రమాదమైందట. పెట్టుబడుల కోసం బయటి దేశాలకు పోదామని కేఏ పాల్ సారు గప్పట్లనే చెప్పిండట సీఎం రేవంత్ అన్నకు. ఒక్క రేవంత్ అన్నే కాదు, అందరి సీఎంలను పట్టుకపోతాననుకున్నాడట. గాని ఎవ్వలు మళ్ళా ఏ ముచ్చట చెప్పనే లేదట కేఏ పాల్ సారుకు. గందుకే ఎన్ని ట్రిప్పులేసినా రాజకీయ లీడర్లను ఎవ్వరు నమ్మరు అని అంటున్నాడు కేఏ పాల్ సారు. మరి ఆళ్ళ నీళ్లను ఇట్లా అనే బదులు నువ్వే పోయి మాట్లాడి నువ్వే జిమ్మెదారిగా ఉండి పెట్టుబడులు తీసుకురావచ్చు కదా సారు. రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు, రెండు రాష్ట్రాల జనాలు నీ పేరు చెప్పుకొని కొలువులు చేసుకుంటారు కదా. ఇనేటోళ్ళు ఉంటే ఏమైనా చెప్పేటందుకు తయారుగా ఉంటావు సారు నువ్వైతే అని కారడ్డమాడుతున్నారు కేఏ పాల్ సారు మాటలిన్న కొందరు పబ్లిక్కు.
ఓ ఉల్లా, రేపేందో ఎరికేనా? అగ్గో గది తెలియకపోవుడేంది, 15 ఆగస్టు ఎందరో మహనీయులు తెల్లోలతోటి పోరాడి మనకు స్వాతంత్రం తెచ్చిన రోజు, గదానెట్ల యాదమర్థం అని అనబోతున్నారా? దేశం మొత్తం రేపు జెండా వందనం పండుగని చేసుకుంటది. కానీ తెలంగాణ రాష్ట్రం అయితే 15 ఆగస్టుతో పాటు ఇంకో పండుగను కూడా చేసుకుంటది. మరి గా పండగేందో గీ ముచ్చట చూస్తే మీకే ఎరకైతుంది.
ఏం చేసైనా ఎట్లయినా ఆగస్టు 15 నాటికి 2 లక్షల రుణమాఫీ చేసే తీరుతాం అని చెప్పిండు కదా సీఎం రేవంత్ అన్న. ఇక ఇప్పటికే మొదటి విడతల 1,00,000 రూపాయలు, రెండో విడతల 1.5 లక్షల దాకా రుణమాఫీ చేసిండ్రు. 2 లక్షల దాకా రుణాలు ఉన్నోళ్లకు రేపు మాఫీ అయితాయట. రేపు గోల్కొండ కోటల జెండా వందనం చేసి హెలికాప్టర్ ఎక్కి ఖమ్మం పోతాడట సీఎం రేవంత్ అన్న. సీతారామ ప్రాజెక్టుకు రిబ్బన్ కటింగ్ కార్యం అయిపోయినాక వైరాల పెట్టిన బహిరంగ సభల రుణమాఫీ చేస్తాడట. ఇక సభల రేవంత్ అన్న ఇట్లా అనుడుతోటే అట్లా రైతుల ఖాతాల పైసలు పడతాయట.
ఫస్ట్ విడతలనేమో 11,34,412 మందికి 6 లక్షల మీన్నే కోట్లు ఖర్చు చేసిండ్రు. రెండో విడతల 6,40,823 మంది కోసం కూడా 6,000 కోట్ల మీన్నే ఖర్చు అయింది. ఇక ఇప్పుడు మూడో విడత కోసం కూడా 6 లక్షల మంది రైతుల కోసం దగ్గర దగ్గర 8,000 కోట్లు ఖర్చు చేస్తున్నారట సర్కారోళ్ళు. ఇక మరి రుణమాఫీ చేసే తీరుతాం అని మాటిచ్చిన సర్కారోళ్ళు మాట నిలబెట్టుకుంటున్నారు. రుణమాఫీ చేస్తే ఎమ్మెల్యే గిరికి రాజీనామా ఇత్తనన్న హరీష్ రావు సారు కూడా మాట నిలబెట్టుకుంటాడో లేదో చూడాలే అని అంటున్నారు పబ్లిక్. మొత్తానికైతే రేపు 15 ఆగస్టు పండుగతో పాటు 2 లక్షల రుణమాఫీతోని రైతులకు కూడా పెద్ద పండగే పోన్రి.
పబ్లిక్ ఇంకో 2-3 వార్తలు మిగిలిన్నాయి. అవి చెప్పుకునే దానికంటే ముందుగల మా పెద్ద మనిషి రాముల తాత ఏం చేస్తున్నాడో అరుచుకున్నో దంపాన్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
సిరియుత గౌరవనీయులైన ప్రధానమంత్రి మోడీ సారుకు దండాలు పెట్టుకుంటా జోర్దార్ రాములు రాయునది ఏమనగా, నేను మంచిగానే ఉన్నా సారు, నీ పానం గిట్ల మంచిగున్నదా? దేశం గురించి ఆలోచనలు చేసుకుంటా యాళ్ళకు తినుడు గిట్లనైతే మర్వకుర్రి సారు, మంచిగుండుర్రి.
ప్రధానమంత్రి మోడీ సారు యాలకు తిండి మంచిగానే తింటాడు కానీ నువ్వు యాలకు తీసుకురావాల్సిన వార్తలేమయ్యా? ఏమో తీర్పాటుగా కూర్చొని సీతారామయ్య సీట్లు రాస్తున్నావు ఎందుకు?
మా తెలంగాణలో మన పువ్వు పార్టీ మొగ్గ దశల్నే ఆలిపోయేటట్టున్నది సారు. దీని అంతటికి కారణం మన పువ్వుల్నే కొట్లాటలు ఎక్కువైతానాయి సారు. వాటి మీద మీరును అమిత్ షా సారు గిట్ల నజర్ పెట్టాలే సారు, లేకుంటే ఆగమవుతుంది మన పార్టీ.
అగో మీ పువ్వు పాటికి ఏమైందని పంచాదులు గించాదులు అని పుల్లలు పెడుతున్నావు ముసలోడా?
ఇక బుజ్జి, నిన్ననే నాకు చలితోటి జ్వరం వచ్చింది, అస్సలే శాతనైతే లేదు. నీతోటి పంచాయతీ పెట్టుకునేంత ఓపిక కూడా నాకు లేదు. కానీ నువ్వు ఊకే ఊకే నడిమితక చుప్పురా లేకు పో, లేకుంటే నీ వార్తలు నువ్వు చదువుకో, నువ్వు వీడికి రాకు, పొమ్మన్నప్పుడు బొమ్మది.
అరే వార్త ఏం తెచ్చినావంటే పంచాదంటావు ముసలోడా? అయినా మోడీ సార్కు నువ్వు రాసే ఉత్తరం ఏంటిదో అదన్నా చెప్పు.
మోడీ సారు మా తెలంగాణలో పువ్వు పార్టీ పెబ్బె పోస్టు ఎవరికిత్తంలో జల్లిన తేల్సుర్రి సారు. ఇప్పుడున్న కిషన్ రెడ్డి సారు అందరు కలుపుకొని పోతలేడనే పంచాయతీలు బగ్గైతానే సారు. మళ్ళా మా బండి సారికే ఆ పెబ్బ పోస్ట్ ఇస్తే మళ్ళా కిషన్ రెడ్డి సారు ఏలుబడి లెక్కనే అవుతుంది.
కాబట్టి
మరి ఎవరికి ఏమంటున్నావు మీ పువ్వు పార్టీ పెబ్బే పోస్టును?
మా ఈటల రాజేందర్ సారుకు తెలంగాణ పువ్వు పార్టీ పెబ్బె పోస్టు ఇస్తే మంచిగుంటుంది అనేది నా ఉద్దేశం. కానీ దీనికి మన పువ్వు పార్టీ బండి సారే అడ్డగాలు ఏత్తాండు అని మంది అందరూ అనుకుంటారు సారు. కాబట్టి ఆ సంగతి ఏందో మీరే చూడాలి సారు, పంచాయతీలు లేకుండా చేయాలి.
నిజంగానే మందందరూ అనుకుంటున్నారా, లేకుంటే నువ్వు ఒక్కనివే అనుకుంటున్నావా ముసలోడా? అది చెప్పరా అది ముందుగల.
అరే ఉత్తుత్తగానే బండి సారు మీద బట్టగాలు చేయాల్సిన అవసరం నాకేమున్నది నలికుట్టదానా? ఆ బండి సారే మన మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు సారుకు ఆ పెద్ద పోస్టు రావాలని 10 రోజులు కూడా చేస్తాడట, ఎరికేనా నీకు?
అవును మరి, ఆ రామచంద్రరావు సారు పువ్వు పార్టీలో షాన్ సంది పనిచేస్తున్నాడట. అందుకే ఆ సారుకే రాష్ట్ర పువ్వు పార్టీ పగ్గాలు అప్పచెప్పాలి అని పట్టుబడుతుండు కావచ్చు బండి సారు.
అట్లా బండి సారు పట్టుబట్టుతో తప్పు లేదు, కానీ మా పువ్వు పార్టీ పరుగులు పెట్టాలంటే మా ఈటల సారుకు పగ్గాలు అప్పచెప్తేనే ఫాయిదా ఉంటుందని నా ఉద్దేశం. అదే నేను పట్టుబడతానా.
అదెట్లనో నువ్వే చెప్పరాదు మరి.
ఈటల సారు ఎప్పటి సందో తెలంగాణ ఉద్యమంలో పనిచేసినోడు, పెద్ద పెద్ద లీడర్లతోటి పరిచయాలు ఉన్నోడు. తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన పరిచయాలతోటి ప్రతి ఒక్క కార్యకర్తను మంచిగా కలుపుకొని ముంగడికి పోయేటోడు. అందుకోసమే మా తెలంగాణ పువ్వు పార్టీ పగ్గాలు ఆ సారు చేతిలో పెట్టేది ఉంటే పార్టీని ఇంకా ముంగటికి రువ్వడి మీద దవంస్తాడు అంటాను నేను.
కానీ అట్లా నువ్వు నేను అనుకుంటే నడవది కదా పెద్ద మనిషి. ఆ పార్టీ పెద్ద లీడర్లు కూడా ఆలోచనలు చెయ్యాలి. అట్లయితేనే ఈటల సారు చేతికి పగ్గాలు వస్తాయి, ఎరికేనా?
అందుకే కదా ఆ పువ్వు పార్టీ పెద్దలకు నేను ఉత్తరం రాస్తానా. అయ్యా పువ్వు పార్టీ పెద్దలు, మా ఈటల సారుకు మన పువ్వు పార్టీ పగ్గాలు అప్పచెప్పేది ఉంటే పక్క పార్టీల నుంచి కూడా చేరికలు మస్తుగా అవుతాయి సారు. మన నడుమ పంచాదులు చేయబట్టి వచ్చే గిరాకంతా అటు చెయ్యి పార్టీ ముఖాన్నే పోతాంది. ఈ ముచ్చట గురించి మీరు బాగా ఆలోచన చేయగలరని నా నమస్తే సార్లు. ఇట్లు జోర్దార్ రాములు.
ఇన్నొద్దులు గిసుంటి పంచాదులకు కేర్ ఆఫ్ అడ్రస్ చెయ్యి పాట అన్నట్టు ఉండే. కానీ ఇప్పుడు పువ్వు పార్టీ అనే కాడికి తీసుకొచ్చుకుంటున్నారు మీ లీడర్లు.
అరే ఇప్పుడు మా పువ్వు పార్టీలు ఉన్న పంచాయతీలను చూసి ఆ చెయ్యి పార్టీలు వక్కడ వక్కడ నవ్వుతారే అంచను. ఆ సోయి ఉండద్దా మా బండి అన్నకును మా ఈటలన్నకు? అరే ఇద్దరు మళ్ళీ ఒక్క జిల్లా పెద్ద మనుషులే. మరి వాళ్ళిద్దరు ఒక కాడ కూర్చొని మరి ఏందే బండి అన్న ఏందే ఈటలన్న మన ఇద్దరు నడవ ఈ పంచాయతీలు చేయబట్టి మన పువ్వు పార్టీ ఇజ్జది పోబట్టే అని ఒక నిసారణకో ఒక నిర్ణయం మీదకో రారా వీళ్ళిద్దరు?
ఏమోనే, ఈటెల సారు పువ్వు పార్టీలో చేరినప్పటి సంది ఇదే ఎడముఖం పెడముఖంతో ఉంటున్నారట రాష్ట్ర పువ్వు పార్టీ పెద్ద లీడర్లు. ఎందుకో ఏమిటికో మరి తెలియదు.
ఎందుకేమున్నది, మా ఈటల సారుకు పువ్వు పార్టీ పగ్గాలు ఆయన చేతిలో పెట్టేది ఉంటే రాష్ట్ర పార్టీ అంతా ఆయన చేతిలోకి పోతుంది, రాష్ట్రంలో ఉన్న పువ్వు పార్టీలు ఉన్న పెత్తనం అంతా ఆయనదే అవుతుంది అని వాళ్ళ భయం.
అందుకే వాళ్ళు చెప్తే ఈయనటువంటి పెబ్బెని తీసుకొచ్చి పెట్టుకోవాలని వాళ్ళ యొక్క ఆలోచన అన్నట్టు.
అప్పట్లో గిట్లనే బండి వర్సెస్ ఈటల అన్నట్టు వర్గపోరు జరిగింది. అందుకే బండి చేతులున్న పువ్వు పార్టీ పగ్గాలను కిషన్ రెడ్డి సార్కి అప్పజెప్పింది అధిష్టానం. మళ్ళా ఇప్పుడు గదే పంచాది ముంగట పడితే అదే కిషన్ రెడ్డి చేతుల్నే ఉండేటట్టున్నాయి పార్టీ పగ్గాలు.
అట్లయినా మంచిదే, కానీ మా ఈటల సార్ను కాదని వేరే ఎవ్వరికన్నా మా పువ్వు పార్టీ పగ్గాలు అప్పచెప్పిర్రు అనుకో, మేము అసలు ఊకునేదే లేదు.
అటు బండి సంజయ్ సారు వర్గం కూడా నీ లెక్కనే అంటున్నారు. పెద్ద మనిషి మా బండన్న చెప్పినట్టు రామచంద్రరావు సారు కాదని ఎవ్వలకు పువ్వు పార్టీ పగ్గాలు అప్పచెప్పినా మేము ఊకోము అని.
ఇంకేంది, అటు వాళ్ళు ఊకోరు కదా, మేము కూడా ఊకోము. అందుకే నడిమిట్ల మళ్ళీ కిషన్ రెడ్డి సార్ చేతుల్ని ఆ పువ్వు పార్టీ పగ్గాలు ఉండాలి, అట్లుంటేనే మంచిదిగా.
ఇంకేంది మరి, ఈ వర్గ పోరులు చేయబట్టి మీ పువ్వు పార్టీ ఎటు వికసించకుండా అవుతుంది కోసాకరికి.
అయినా మంచిదే, మా ఈటల సార్కు కాదని పెద్ద పోస్టు వేరే ఎవరికి ఇచ్చినా కూడా మేము అసలే ఊకునేది లేదు. మేము ఎందాకైనా పోతాం, అవసరమైతే ఏరే పార్టీలకైనా పోతాం. వాళ్ళు ఏం చేస్తారో చూస్తాం కదా.
చూసినారులా బండి సంజయ్ ఈటల సారు నడుమ పచ్చగడ్డేస్తే భగ్గుమనేటట్టే ఉన్నదట పరిస్థితి. మరి పువ్వు పార్టీ హైకమాండ్ కొత్త అధ్యక్షునిగా ఎవరిని డిసైడ్ చేస్తారో గానీ కొత్త అధ్యక్షుని ముచ్చట్ల తెలంగాణ పువ్వు పార్టీలో ఇంకెన్ని పంచాదులైతాయో ఏమో మరి. ఇక ప్రతిరోజు లెక్క లిలీపుట్ ముచ్చట్లు కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి. మరి అవి కూడా చూసారుగా.
బ్యాంకు మేనేజర్ తానకు పోయి లోన్ల కోసం బతిలాడుకునేటోళ్ళని చూసినాం గాని గీనైతే ఏకంగా ఆడున్న మేనేజర్ను షెంప మీదికెంచి పొట్టు పొట్టు కొట్టిండు. మహారాష్ట్రలో జరిగింది ఇది. అయితే బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర మేనేజర్గా కొలువు చేస్తున్న గీన రైతులు పేదోళ్ల పేరు మీద వచ్చే లోన్లను వాళ్ళకి ఇయ్యకుండా తిప్పలు పెడుతున్నాడట. పాపం వాళ్ళు ఎన్ని మలుకలు అప్లై చేసుకున్నా లోన్లు శాంక్షన్ చేయకుండా బ్యాంకు చుట్టూత పబ్లిక్ ను తిప్పించుకుంటున్నాడట. ఇక ముచ్చట్ను ఆడున్న పబ్లిక్ కొందరు గీనకు చెప్పే వరకు మేనేజర్ తోని మాట్లాడనీకి కార్యకర్తలు నేసుకొని బ్యాంకుకు పోయిండట. గిట్లా రైతులు బీద బిక్కోళ్ల కోసం వచ్చిన లోన్లను వాళ్లకు శాంక్షన్ చేయకుండా ఎందుకు తిప్పలు పెడుతున్నావని బగ్గనే గరమైండు. ఇక ఇద్దరి నడుమ మాట మాట వెరిగి బ్యాంకు మేనేజర్ను తిట్టుకుంటా బగ్గనే కొట్టిండన్నట్టు గిట్లా. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు మస్తు పరిశాన్ అవుతున్నారు చూసినోళ్ళందరూ. కానీ నిజమే కదా నుల్లా, బ్యాంకుల పనిచేసే కొందరు ఆఫీసర్లు గిట్లనే బీద బిక్కోళ్లకు లోన్లు ఇయ్యనీకి వాళ్ళను మస్తు గోస ఊచుకుంటారు. కానీ లోన్లు ఎగ్గొట్టి బయటి దేశాలకు వారిపోయేటోళ్ళకైతే పిలిపించుకొని మరీ ఇత్తుంటారని మస్తు గరమైతున్నారు చాలా మంది గిది చూసినోళ్ళు.
लोगों को क्यों वापस किया? मैंने वापस नहीं किया, आप साथ रहिए। तूने वापस क्यों किया लोगों को?
అయోధ్య రాముడి గుడి ఓపెనింగ్ కార్యాన్ని సర్కారోళ్ళు ఎంత గ్రాండ్గా చేసిండ్రో అందరం చూసినాం కదా. గుడి ముంగటున్న గల్లీలు సుతం ముస్తాబు గుండాలని పెద్ద పెద్ద లైట్లను ఏర్పాటు చేసిండ్రు ఆలయ ట్రస్టోళ్ళు. అయితే గీ లైట్ల మీద నజరేసిన దొంగ బద్మాషగాన్లు కొందరు గీనాడమనే అవిటిని చోరీ చేసిండ్రట.
మొత్తం దగ్గర దగ్గర 50 లక్షల విలువైన లైట్లను ఎత్తుకపోయినరట బద్మాష్ గాన్లు. ఇక ఈ ముచ్చట మీద ఆడున్న పోలీస్ స్టేషన్ల కంప్లైంట్ చేసిండ్రు గుడి ఆఫీసర్లు. గీనాడుమనే లైట్లేంది చక్కగా ఎలుగుతలేవా అని చూసే వరకు పెట్టిన లైట్లల్లా సగానికి సగం ఎత్తుకపోయినరట దొంగోళ్ళు. ఇక ఈ ముచ్చట మీద పోలీసులకు కంప్లైంట్ చేసే వరకు ముచ్చట బయటపడ్డది. కానీ చూసిండ్రా పబ్లిక్ దొంగలు ఎట్లా మోపైనరో. మన తానా చిన్న చిన్న గుళ్ళల్లనే అనుకున్నాం, భారీ బందోబస్తున్న అయోధ్య గుడిని కూడా ఇడిచిపెట్టలేదు కదా దొంగలు. ఏం దొంగలు మోపైనరా నాయనా. చూసిండ్రా గ్రామ సింహాలు అడవి సింహాల మీదికి ఎట్లా రెచ్చిపోతున్నాయో. మేము అడవికి రాజులమని సింహాలు అయితే ఏంది గొప్ప, మేము గ్రామాలకు సింహాలమని కుక్కలు. ఇట్లా ఎవ్వి తగ్గలే. గుజరాత్లో జరిగింది ఇది. అయితే రాత్రిపూట సింహాలు తిరుక్కుంటా గీడున్న పశువుల కొట్టం కాడికొచ్చినాయట. ఇక ఎంబటే ఆడున్న కాపల కుక్కలు గేటు కాడికొచ్చి సింహాల మీదకి ఎగబడ్డాయి. జరంతసేపు బగ్గనే పోటీ పడ్డాయి. ఆఖరుకు ఆడికెంచి సింహాలే పోయినాయి. ఇక అటెనకల వాచ్మెన్ వచ్చి కుక్కలను లోపలికి తోలుకపోయి గేటేసిండు. ఇక ఇదంతా ఆడున్న సీసీ కెమెరాల రికార్డ్ అయ్యే వరకు ముచ్చట బయటపడ్డది. సింహాలకు కుక్కలకు నడుమ గేటు ఉన్నది, లేకపోతే ఇంకెంత రచ్చ చేసేటియో మరి. కానీ కండ్ల ముంగట సింహాలున్న కుక్కలు గింత కూడా బెదరలేదంటే గ్రామ సింహాల ధైర్యం పెద్దదే పోన్రి. తెలంగాణలో ఫ్రీ బస్ పథకం ఏందో గాని ఒక పక్క సీట్లు దొరకక మేము తిప్పలు పడుతుంటే కొందరు ఆడోళ్ళైతే టైంపాస్ కోసానికే బస్ ఎక్కి పండ్లు దోముడు, ఎల్లిపాయలు పొట్టు తీసుడు, బట్టలకు కుట్లు అల్లుడు గిసొంటి పనులు చేస్తున్నారని బగ్గనే గరమైనరు చాలా మంది మొగోళ్ళు. అయితే గీ ముచ్చట మీద మంత్రి సీతక్క ఏమంటున్నదో ఈనుండ్రి.
బస్సులో కూర్చొని ఒక ఎవరో ఉల్లిగడ్డ ఒలుస్తున్నట్టుగా, సరే ఖాళీ కూర్చున్నా ఎందుకు ఈ టైం అంతా వేస్ట్ చేయాలని చేసుకున్నారేమో, అదేమన్నా తప్ప? అల్లం వెల్లిపాయ తీస్తే తప్ప? అది కూడా తప్పుగా చూపించారు. అదేవిధంగా అల్లికలు చేసుకుంటారు. మహిళలకు ఒకప్పుడు ఒక ఆధారం, ఇప్పుడు కూడా అదొక ఆధారం. ఒక 2-3 గంటలు ఆదిలాబాద్ నుంచి రావాలంటే 4 గంటలు 5 గంటలు జర్నీ. మరి ఆమెకు ఒక పని ఇంటికాడ ఉంటే ఆ పని చేసుకునేది, ఇటు 2 పనులు అయితే చేసుకున్నదేమో.
గదన్నట్టు ముచ్చట టైం ఎందుకు వేస్ట్ చేయాలని చాలా మంది ప్రయాణంలోనే పనులు చేసుకుంటున్నారు, దాంట్లో తప్పేమున్నదని అంటున్నది మంత్రి సీతక్క. కానీ గివే పనులు ఫ్రీ బస్సు పెట్టక మొదలెందుకు చేయలేదు ఆడోళ్ళు? మీరేం చెప్పినా ఫ్రీ బస్సు పథకం చేయబట్టి చాలా మంది ఆడోళ్ళు టైం పాస్కు బస్సులు ఎక్కుతున్నారు, అసంటోళ్ళు చేయబట్టి మాకు తిప్పలైతున్నదని మొత్తుకుంటున్నారు బస్సులల్లో సీట్లు చక్కగా దొరకని కొందరు మొగోళ్ళు. ఫ్రీ బస్సు పథకం ఏందో గాని బస్సులల్లనైతే ఎన్నడు చూడని ఇచ్చంత్రాలైతున్నాయి పోన్రి.
ఇక పబ్లిక్ ఇవాళ తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఇక ఇవుల్లా ఇయాల్టి V Cube software solutions KPHB Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రోసా సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళీ వచ్చే జోర్దార్ వార్తల్లో మళ్ళీ మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చేస్తా మీకోసం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిని మంచి మంచి వార్తల కోసం hmtv YouTube ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా.
అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయండి. ఏమంటున్నాం? సరే ఉంటాం అలా, టాటా, నమస్తే.